నాటి పని ఆనాడు ముగించుకొనుట ఎక్కువ సుఖము. మిత్రుడకు భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకా నువ్వు రాలేదు. మైత్రి అందు ఎంత మహిమ గలదు. వేళ్లకు రాక మిత్రుడు ఒక బీజము జాగునరించనేని కాల్గాలిన పిల్లి ఓలే మది గంతులు వేయుచు పొద్దులెంతయు తాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే కారులాడు ముద్వేలముగాంచి వినన్ని గుడు వీనులు చీమ చిటుక్కుమన్నతో. మిత్రమా, వచ్చితివా? ఏ వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోతి అనుకుంటుని.
అవును మిత్రమా, గ్రామాంతరమునకు కాదు గాని గృహాంతరమును పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది మిత్రమా.
అదెట్లు
చెప్పినా నవ్వుదు.
మిత్రమా, నీ పరాభమునకు నేను నవ్వుదునా?
ఊరకేంటిని మిత్రమా, నా పరాభవమునకు నీవు నవ్వువనే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించమని కూడా నేను ఎరుగుతున్న మిత్రమా.
చెప్పు చెప్పు
మన పట్టణమున చింతామణి యొక్క వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
మిత్రమా, మనము వినదగిన వృత్తాంతము అది ఏమి కలిగి ఉండును?
అట్లయినా నీవు వినలేదన్నమాటయే. రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి. కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం మేలు లేదు. చదువు రాని ఎడల సార్వభౌముడైన గుమ్మము దొక్కలేదు, కంతుడైనను కన్నెత్తి చూడదు. చదువు అని ఎగినెడల సన్యాసేను గౌరవించు, దాని పరీక్ష కాగిన వారిని దైవంగా పూజించు మిత్రమా.
మిత్రమా, అది గర్వము కాదు, గుణమనియే చెప్పదగు.
ఆ ఆ కావచ్చును మిత్రమా. ఈ విషయమును గురించి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలిత నేను నమ్మలేదు. ఇందని యథార్థమును ప్రత్యక్షముగా దుప్పుడకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకుని పోయింది. మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం. మిత్రమా, వీని మాటలకేమి గాని చింతామణి సౌందర్యం చూచుటకు నా రెండు కనులు చాలేవు కావయ్యా.
మరి నా కన్నులు కూడా నెరవ తీసుకునకపోతివా?
నీ కన్నులు కర్మమేమి, నిన్నే తీసుకుని పోవాలి కదా నా ప్రయత్నం అంతా. మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెలుగు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుండేది. నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేము చేతబట్టిన వాడు అగుడితే అతని వెంట నేను వెళ్ళ వెళ్ళడం బట్టి నేను కూడా మహాపండితుని ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసిన. నా వెంట వచ్చిన మిత్రుడు ఉన్నాడే, ఆవిడ ముందు నన్ను మహాపండితుడుగా చెప్పటకు మొదలుపెట్టారు. అది విని, అయ్యా మీరు ఎవరు వద్ద చదువుకున్నారో ప్రశ్నది. అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
ఏమి చెప్పు మిత్రమా?
సకల కళా సంపన్నులకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్ద చదువుకోవలసిన పని ఏమి అని ఇలా సమాధానం చెప్పవలసి వచ్చింది.
ఓహో, ఈ విధముగా నా పేరు దాని చిట్టాలో ఎక్కించినావన్నమాట.
లేదు మిత్రమా, నేను కొత్తగా లెక్కింపలేదు. నీ తెలివి, నీ పాండిత్యము, నీ చక్కదనం పూసగుచ్చినట్టు వేకరు పెట్టినట్టు మొదలై వేశా. ఆ పైన పడచదివిన కూడా ఆ పాటి విచారణ లేకుండా నా మిత్రమా. ఇక పై సంగతి అంటావా మిత్రమా, ఇక చెప్పవలసినదేముంది మిత్రమా నా పాండిత్యము గురించి.
పై చెప్పు మిత్రమా పై సంగతి.
క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావం ఏమని అడిగినది. ఇక చెప్పవలసినదేముంది మిత్రమా, కాళ్ళు చేతులు చల్లబడి విలవిల పోసు ఊరుకున్నాను. నా వెంట వచ్చిన మిత్రుడున్నాడే, అతనికి బోధపడినది కాదు. అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకది పక్కలో బల్లెవల గుచ్చుకున్నది మిత్రమా. అది ఎంతతోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణముగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, దీనికేమి సమాధానం చెప్పగలడో పోయి తెలుసుకొని రండని ఆ శ్లోకమొక కాగితంలో వ్రాసి నాకు ఇచ్చినది మిత్రమా. ఇదిగో మిత్రమా కాగితం,
మిత్రమా, ఏదా కాగితము?
ఇదిగో మిత్రమా.
మిత్రమా, వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నశ సోమయాజి త్రినేత్రధారీ నశ శూలపాణి జలం ధరిత్రి నఘటో నమే గగా.
ఆహా
మిత్రమా, దీని భావము స్ఫురింపలేదా?
మిత్రమా మిత్రమా, ముందు అర్థము తెలిసిన కదా భావం స్ఫురించుట.
అర్థం చెప్తున్నాను వినుము మిత్రమా. వృక్షాగ్రవాసి చెట్టుపై నుండును కాని నశపక్షి రాజ పక్షి మాత్రము కాదు.
పక్షి మాత్రము కాదు, చెట్టు పైన.
చెట్టుపై నుండును కాని పక్షి కాదు.
ఓహో,
చర్మాంగధారి చర్మము కలిగి ఉండును కాని నశశోలపాని నస సోమయాజి సోమయాజి మాత్రము కాదు.
ఓహో,
త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును కాని నశశూలపాని శివుడు మాత్రము కాదు.
శివుడు మాత్రం కాదు.
జలం ధరిత్రి జలములు కలిగి ఉండును కాని నగట కొండ కాదు, నమేఘ మేఘము కాదు. దీని అర్థము తెలిసిందా మిత్రమా?
మిత్రమా మిత్రమా మిత్రమా, ఈ సమస్య అంతా ఇంకా నాకు ఇనప గుగ్గిళ్ళు నవ్వినట్టుగానే ఉన్నదయ్యా. ఎంత ఘోర సమస్యగా ఉన్నది.
దీని వెర్రివాడ, దీని అర్థం అంతా టెంకాయ, కొబ్బరికాయ.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం.
అవును మిత్రమా, కొబ్బరికాయ, నారికేళము.
మిత్రమా మిత్రమా, ఈ టెంకాయ నా తలకాయనే పాడు చేసిందయ్యా. ఎంత చమత్కారమైన ప్రశ్న వేసింది మిత్రమా. ఇప్పుడే పోయి ఒక్క ముక్క సమాధానం చెప్పు వస్తాను, శీఘ్రముగా వస్తాను. అలాగే ఆ మిత్రమా, టెంకాయ అలాగే అలాగే.
ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగున్నది. చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో నుల్లసమాడు ఆకాశంబు వ్యూహమునంజను పక్షి సంతతుల్ మెల్లగమింటదారు చిరుమేఘము అయ్యప్ప రాత్రి వెంకటాదియడు సూర్యబింబము వసింపగ శక్యమే, వసింపగ శక్యమే సంధ్య సంపదల్.
ఆహా, నీ విద్య మహిమలు ఇప్పటికి నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా. కోటీశ్వర్లు కొంపు చుట్టూ తిరిగినా లెక్క చేయని చింతామణి కుక్క వెళ్ళ నా వెంటబడి మన ఇంటికి చక్కగా
మన ఇంటికి వచ్చినదా
తన మనసులో ఏవో సందేహములు ఉన్నవట. అవన్నీ నీ వల్ల కాని నివారణ కావాలి, అదే ముందు దారి తీస్తుంది.
మిత్రమా? నాయనగారు వచ్చే సమయం ఆసన్నమైనదయ్యా. చింతామణి ఏమిటి, మన ఇంటికి రావడం ఏమిటి మిత్రమా?
పాండిత్యము కలిగిన విషయము ఆమెకు బాగా అర్థమైంది మిత్రమా. మహాపండితుడు పండితుడు అని నీ వల్ల సందేహములని నివారణ చేసుకోవాలని దారి తీసినది. ఆడు దారిని అశ్వములు ఎవరు ఆపగలరు?
రాని గత చల్ల చేదు బంధనం ఎందుకు? పాపము లోనికి రమ్మను.
అలాగే
ఆహా, ఏమి ఈమె సౌందర్యము! ఇది కనికయా లేక చక్కదనముల కనికయా? రెప్పలు వాల్పకుండినా రెప్పలు వాల్పకుండినా ధరిత్రిని పాదములంటకుండిన తప్పక రంభయో మరి కృతాచియో మేనకయో ఎటంచు ఈ కర్పూర గ్రంథి పట్ల భ్రమ కల్గకపోవునా? ఆలకింపలేదు నేనాలకింపలేదు. ఈ పురమందు ఇట్టి జలజ క్షణ ఉన్నదటంచు ఎన్నటం ఆలకింపలేదు. ఆ
ఆహా, ఈ సౌందర్యమూర్తిని మరలా నేను ఎంతకాలమునకు చూడగలిగితిని. ఆహా, ఇతని సౌందర్యము వికచ పద్మంబులీమకు వికచ పద్మంబులీమకు నీలి కనులు నిమ్ము కందుల ఛాయలు మేని కాంతి ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మయే ఒక జన్మయే.
ఒక జన్మయే. ఆ ఆ ఆ ఆ. అయ్యా దండములు.
దండములు.
తమనుజ్ఞ పొందకే తమ సాన్నిధ్యముకు విచ్చేసిన నా సాహసము మన్నింతురు కాక.
దానికేమి, మీరు విద్వాంసురాలు కదా, కూర్చుండము.
పర్వాలేదు, నేను కూర్చున్నటకు రాలేదు. నాకు కొన్ని సందేహములు కలవు, అవి మీ వలన నేను తీర్చుకుని వచ్చి తిని.
వానిని అవశ్యముగా వినిపింపు.
అదే కదా మా భాగ్యము. అన్నిటికంటే చిత్రమైనది,
ఈశ్వర నివాసము,
అత్యంత సుందరమైనది,
ప్రకృతి
అత్యంత భయంకరమైనది,
మీ అమ్మ
కాదు మిత్రమా, సంసారము,
మనను ఏది విడిచినా విడవనిది,
అహంకారము,
ఎట్టి దారిద్ర్యమందు సుఖపెట్టగలుగునది, అన్నిటికంటే బలమైనది,
తృప్తి, అవసరం,
అత్యంత సుఖతం సుకరమైనది, అత్యంత సుఖమైనది, సులభతరము,
అన్యులకు సలహా చెప్పడం.
అత్యంత కష్టసాధ్యమైనది.
మీ చింతామణి గారు మంచి ప్రశ్న వేశారండి.
ఆ
ప్రతి మానవుడు తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. కానీ ఆ తప్పు తెలుసుకొనుటయే మీ ప్రశ్నకు సమాధానము. అది ఏ పశ్చాత్తాపము.
ఆహా, పాపములని పరిహరింపచేయునది.
పశ్చాత్తాపము.
ఆహా, మహాభాగా మహాభాగా, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరము చెప్పగలిగిన వారిని మరలా ఇంతకాలమున చూడగలిగితిని. మీ అద్వితీయ పాండిత్యమునకు నేను ఏమిచ్చి మీ రమ్ము తెచ్చుకోగలను? చంద్రుడికి నూలు పోగువలే ఈ అంగుళీకము మీరు కాదనక స్వీకరించగలరు.
మిత్రమా, బయట బండి చప్పుడు వినవచ్చుతున్నది. నాయనగారు వచ్చారేమోనయ్యా?
బండి చప్పుడా?
బండి వచ్చినది మిత్రమా, బండి వినవచ్చున్నది.
నేను చూసి రావాలా?
అవును మిత్రమా, అవును మిత్రమా,
అదే బండి నేను నేను చూసి రమ్మంటావా? అదే వెళ్ళి రమ్మంటావా?
నాన్నగారు వచ్చారేమో. ఆహా, ఈ సాయం సమయం, ఈ చల్లని గాలి,
ఆహా,
పరవశ కాదా చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. అందాల నీ బోర చూపులు నన్ను బంధించి బంగారు గొలుసులు. అందాల నీ బోర చూపులు నన్ను బంధించి బంగారు గొలుసులు. నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను పిలిచెను మురిపించెను నీ వలపుల కలువలు, నన్ను పిలిచెను మురిపించెను నీ వలపుల కలువలు. చల్లని గాలి చక్కని తోట పక్కన పరవశమే కాదా చల్లని గాలి. ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక ఏనాడు నా చేయి విడువకు. ఈ రేయి ఈ హాయి మరువకు, ఏనాడు నా చేయి విడువకు. నా అనుబంధమే కమ్మని తుమ్మెద, నా అనుబంధమే కమ్మని తుమ్మెద, నన్ను పిలిచెను మురిపించెను నీ వలపుల కలువలు, పిలిచెను మురిపించెను నీ వలపుల కలువలు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. ఆహా
మిత్రమా, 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 మన పని సత్రమే.
ఏమైందయ్యా?
నాన్నగారు వచ్చారు.
మీ నాయనగారు వచ్చారా?
మా నాన్నగారు వచ్చారా? ఏందయ్యా మూడు నిమిషాల్లో ఇట్లా మారిపోయావు?
మిత్రమా,
మిత్రమా,
మీ నాన్నగారు ఇక్కడికి ఎందుకు వచ్చారయ్యా?
మిత్రమా బతికిచ్చావు.
మిత్రమా,
మీ నాన్నగారు వచ్చారయ్యా.
నాయనగారు వచ్చారా?
బండి ఆ నాన్నగారు వచ్చారు.
నాయనగారు వచ్చారా?
బండి క్షణం కాలేదు ఇంతలో ఇట్లా ఏందబ్బా ఏదో జరిగింది.
మిత్రమా, మిత్రమా, చింతామణి గారిని పెరటి తీసుకొని పో.
అలాగే నాయనగారు కలుసుకోండి.
నేను ఈ త్రోవను పోయి నాయనగారిని కలిసి నాయనగారిని కలిసి వస్తా.
మిత్రమా, నేను భయపడుతున్నాను, మీకు భయం రావట్లేదు. నాన్నగారు నాయనగారు అలాగే
మిత్రమా, నాయనగారు వచ్చారు. ఈ త్రోవను పోయి నేను నాయనగారిని కలుస్తా. చింతామణి పెరటి గారిని చింతామణి, మీరు ప్రాజ్ఞరాలు, ఇందుకు అన్యథా భావించవద్దు.
అలాగే అలాగే.
మరలా పునర్దర్శన భాగ్యము కలుగును కదా.
దానికే ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు. అలాగే అలాగే మిత్రమా, నే మిత్రమా నేను జాగ్రత్తగా తీసుకెళ్తా. నాన్నగారు మిత్రమా, నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను. నాన్నగారు నాన్నగారు
చింతామణి జాగ్రత్త మిత్రమా.
ఆయన పోయి ఐదు నిమిషాలు.